పాలమూరు మున్సిపాలిటీలో కొలువు తీరిన కౌన్సిల్ పదవీ కాలం ముగింపు సందర్భంగా అభివృద్ధిపై ఇరు వర్గాలు చేసిన వ్యాఖ్యలతో పట్టణాన్ని మేమే అభివృద్ధి చేశామని మాజీ మంత్రి ప్రకటిస్తే వారు కాదు మేమే అన్ని విధాల అభివృద్ధి చేశామని చైర్మన్ ఆనంద్ గౌడ్ ఘాటు వ్యాఖ్యలతో కౌంటర్ ఇచ్చారు. పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో పట్టణాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి నెంబర్ వన్ స్థానంలో నిలిపామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో చేపట్టిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టణం అధ్వాన స్థితికి చేరిందని, ఇలాంటి దుస్థితి ఎప్పుడూ చూడలేదంటూ ప్రజలే చెబుతున్నారని ఆయన అన్నారు.
ఇలా ఇన్ని కంపెనీలు ఎందుకు వచ్చినాయి? ఏదైనా మల్టీనేషనల్ కంపెనీ రావాలంటే అక్కడ వ్యవస్థ చూస్తారు, డెవలప్మెంట్ చూస్తారు, రోడ్డు చూస్తారు. ముఖ్యంగా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉండాలి వాళ్ళకి. చిన్న గలీ అయితే వాళ్ళు ఇయ్యరు, రాని కూడా. డెవలప్మెంట్కి ఏమేమి ఉన్నాయి, ఏమైనా ఇండస్ట్రీస్ వస్తున్నాయని చూస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందని చూస్తారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని చూస్తారు. ఇవాళ వందల కొద్ది అన్ని హైదరాబాద్ ఉన్న కంపెనీలు అన్ని ఇక్కడ వచ్చినాయి. ఇక్కడ విజయ డయాగ్నోస్టిక్ మొదలుకుంటే అక్కడ రిలయన్స్ మొదలుకుంటే అన్ని వచ్చినాయంటే రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఏదైనా కంపెనీ ఉందా? పద్నాలుగు మనం వచ్చిన పదిహేను ఎట్లా వచ్చింది ఆలోచన చేయాలి కదా. హాస్పిటల్ పోతే చిన్న కడుపు నొప్పి వస్తే కూడా అంబులెన్స్ తీసుకుని మన హైదరాబాద్కి పోవాలి. అప్పలప్పల గేట్ పడుతుండే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా, కానీ గుర్తురాదా ప్రజలకు? గేట్ గుర్తురాదా? బ్రిడ్జి గుర్తురాదా? పక్కన ఇంకో బ్రిడ్జి గుర్తురాదా? ఇవాళ హాస్పిటల్ పరిస్థితి గుర్తురాదా? కరోనా వచ్చినప్పుడు ఎన్నో కష్టాలతో హైదరాబాద్ డిశ్చార్జ్ చేయొచ్చు మన మామూలు చేయలే బతికినోళ్ళు, అది గుర్తురాదా? బస్ స్టాండ్ ముందు ఉన్నటువంటి హాస్పిటల్ గుర్తురాదా? చౌరస్తాలు గుర్తురాదా? I T tower I T company ఇరవై ముప్పై కంపెనీలు వచ్చి I T company గుర్తురాదా? పదివేల మందికి ఉద్యోగాలు వచ్చి అమరావతి కంపెనీ గుర్తురాదా? ఒక చిన్న పార్క్ లేకుండే నలభై యాభై పార్కులు ఉన్నాయి, పార్కులు పోయినప్పుడు జనం గుర్తురాదా? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది ఎకో పార్క్ చేయొచ్చు అని చెప్పింది ఫస్ట్ పార్క్ మనది, మయూరి కేసీఆర్ కట్టిన ఎకో పార్క్. అది ఆ పార్క్ చూడడానికి హరీష్ రావు గారు వచ్చి చూసి మన మనసులో తీసుకొని పోయి అక్కడ స్టార్ట్ చేసి, తర్వాత కేటీఆర్ గారు స్టార్ట్ చేసి అర్బన్ పార్కులకు పునాది మహబూబ్నగర్. ఫస్ట్ ట్యాంక్ బండ్ తెలంగాణ రాష్ట్రంలోనే అర్బన్ లో ట్యాంక్ బండ్ ఇట్లా చేయాలి, బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పి first tank bund Mahabubnagar, first medical college Mahabubnagar, first bypass road Mahabubnagar. అన్నిటి దగ్గర రెండు మూడు ఎకరాలు I T company, నాలుగు వందల ఎకరాలు కంపెనీలు తీసుకున్నారు మున్సిపాలిటీలో. ఇలా ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆయన కాన్స్టిట్యూన్సీ చేసుకోలేకపోయాడు, పబ్లిక్ సంజాయించలేకపోయాడు, పబ్లిక్ కావాల్సిన సలహాలు ఇవ్వలేకపోయాడు. జనాలు కూర్చుని మీకు ఏం కావాలి, ఎలాంటి ఇండస్ట్రీస్ కావాలి, ఎట్లా సంజాయించలేకపోయాడు. నేను కళ్యాణ మండపం ఏసీ కళ్యాణ మండపం అయిపోయింది, పైన వంద రూమ్లు ఆగిపోయినాయి, అన్నదాన సత్రం అయిపోయింది, హజ్ హౌస్ బిల్డింగ్ ఆగిపోయింది, నూట ఇరవై కోట్లతో కట్టిన మైనార్టీ స్కూలు ఎక్కడికక్కడ ఆగిపోయింది.
ట్యాంక్ బండ్ చుట్టూ గందరగోళం అయిపోయింది.
ఇది ఇలా ఉంటే తమ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోపే పట్టణాన్ని వంద శాతం అభివృద్ధి చేసి నిరూపించుకున్నామని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ తన పదవీ కాలం చివరి రోజున ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. గత కొన్నాళ్లుగా స్తబ్దుగా ఉన్న వాతావరణం ఘాటైన వ్యాఖ్యలతో ఒక్కసారిగా వేడెక్కింది.
గతంలో ఎంత జరిగిందనే దానికంటే వారేం చేసిందనే దానికంటే మనమేం చేసిందనేది ముఖ్యం. మన చేతనైన కాడికి మన బాధ్యత ఒకటి. అందరూ మా కౌన్సిలర్లే కానీ, పాలమూరు పట్టణ ప్రజలందరూ కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా వారు నా మీద నమ్మకంతోన ఏదో ఒక బాధ్యత నాకు ఇచ్చినందుకు దాన్ని సరైన మార్గంలో సక్రమంగా నిర్వర్తించాలనే ఉద్దేశంలో నాకు ఇచ్చిన మినిట్ మినిట్ నుంచి నేను స్టార్ట్ చేసి ఒక్కసారి ఎలా పనిచేయాలి, అసలు పట్టణాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే దిశగా మేము అహర్నిశ కూడా దాదాపుగా వన్ ఇయర్గా కూడా మేము పనిచేయడం జరిగింది. చాలా వార్డులలో ఉన్న చాలా సమస్యలు ఉండేది. వార్డులలో డ్రైన్లు, రోడ్లు, కొంత చాలా సమస్యలు ఉండేది. ఆ సమస్యలను వార్డు ప్రజలు వారి విన్నపం మేరకే వార్డులకు వెళ్ళి వార్డులను పర్యటించి అక్కడి సమస్యలను పరిష్కరించడానికి మొత్తం కూడా మేము చూసి వార్డుల అభివృద్ధి, పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కూడా అందరి సహకారంతో కూడా మేము పనిచేశామని అనుకుంటున్నాం. నేను పనిచేస్తూ ఉంటా. మళ్ళీ పట్టం కడితే పాలమూరును ఒక మోడల్ మహబూబ్ నగర్గా తీర్చిదిద్దడానికి నేను ముందుంటానని కూడా తెలియజేస్తా ఉన్నాను.